భక్తులు బయట ఆడుంటారు.
స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి బ్రహ్మోత్సవాలు కాణిపాకంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి.
స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం భారీ ఎత్తున భక్తులు స్వామివారిని దర్శించడానికి ఇచ్చేసారు. ఇప్పటికే సుమారుగా 30,000 మంది వరకు దర్శనం చేసుకుని ఉండొచ్చని అంచనా వేస్తున్నాం. ఇంకొక 10,000 15,000 వరకు దర్శనానికి వస్తారు. క్యూ లైన్లన్నీ కూడా ఇప్పటికే పటిష్టంగా చేసి పెట్టాం కాబట్టి ఎటువంటి అసౌకర్యం లేకుండా భక్తులందరూ కూడా దర్శనం చేసుకుంటూ వెళ్తున్నారు. సో ఈరోజు మార్నింగ్ 3 గంటల నుంచి మనం దర్శనం అందుబాటులోకి తీసుకొచ్చాం. ఎటువంటి ఆర్జిత సేవలు బ్రేకులు లేకపోవడం వల్ల క్యూలు సక్రమంగా వెళ్తూ ఎక్కువసేపు భక్తులు క్యూలో నిలబడకుండా వెయిట్ చేయకుండా దర్శనం జరిగింది. సో
ఈ వేడుకలు 21 రోజులు జరగనున్నాయి. ఈ వేడుకలను తిలకించడానికి పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొంటున్నారు. స్వామివారి సేవలను కనువిందు చేస్తున్నారు. రోజు క్రమంగా జరిగేటువంటి ఆర్జిత సేవలను నిలిపివేయడం జరిగింది. భక్తులు దూర ప్రదేశాల నుండి వస్తుంటారు. ఆర్జిత సేవలు జరపడం వల్ల క్యూ లైన్లో గంటల తరబడి నిరీక్షణ, ప్రశాంతంగా స్వామి దర్శనం లేకపోవడం, ఇలాంటి క్రమాన్ని పసిగట్టిన ఆలయ ఈవో Penchala Kishore ఈ సేవలను 21 రోజు తొలగించినట్టు తెలిపారు. ఉదయం 3 గంటలకే స్వామివారికి అభిషేకము, రోజుకొక్క homam మాత్రమే జరుపనని Local18 ద్వారా Penchala Kishore తెలిపారు. ఆగస్టు 27 నుండి సెప్టెంబర్ 16 వరకు జరిగేటువంటి బ్రహ్మోత్సవాల్లో భాగంగా రోజు స్వామివారికి చేసేటువంటి సేవా కార్యక్రమాలు, వాహన సేవల గురించి పూర్తి వివరాలు వెల్లడించారు.
ఆర్జిత సేవలన్నీ రద్దు చేస్తున్నాం. మనకి షట్కాలాల్లో అభిషేకం ఉంటుంది. సో ఆరు సార్లు మనం స్వామివారికి అభిషేకం చేయాల్సి ఉంటుంది. సో కాబట్టి ఉదయాన్నే మనం వేద పండితులు, తర్వాత మన పండితులు, బ్రాహ్మణ్స్ అందరికీ కూడా అభిప్రాయం తీసుకొని ఒక్కరోజు ఒక పూట మాత్రమే అభిషేకం పెట్టుకొని మిగిలిన 5 అభిషేకాలని రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకా మిగిలిన ప్రమాణాలు అలాంటివి కూడా మనం ఈ 21 రోజుల్లో మనం రద్దు చేస్తున్నాం. ఒక homam తప్పితే మిగిలిన ఆర్జిత సేవలన్నీ కూడా రద్దు చేయబడడం జరిగింది.
ఈ 21 రోజుల్లో కూడా మనం ఆర్జిత సేవలు రద్దు చేయడం వల్ల భక్తులు దైవ దర్శనం త్వరితగతిన చేసుకుని సంతృప్తిగా తిరిగి వెళ్ళడానికి అవకాశం ఉంది. కాబట్టి మనం ఆర్జిత సేవలన్నీ రద్దు చేస్తాం.